Welcome to Inti Ruculu. ఈరోజు ఆరోగ్యకరమైన మునగాకు నిల్వ కారం చేద్దాం. ముందుగా మునగాకులో పుల్లలు లేకుండా చూసుకొని నీటితో శుభ్రపరచుకోవాలి. ఇంగ్రీడియంట్స్: మునగాకు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చింతపండు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి శనగపప్పు వేయించుకొని మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఎండుమిరపకాయలు వేసి అన్నీ దూరగా వేయించి మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మునగాకుని, కరివేపాకుని బాగా దూరగా వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ముందుగా వేయించి పెట్టుకున్న మిక్సీ జార్లో మునగాకు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, మునగాకు టెక్స్చర్ ఎంత చక్కగా కనిపిస్తుందో. ఎంతో ఆరోగ్యకరమైన, రుచికరమైన మునగాకు నిల్వ కారం తయారు. ఈ కారాన్ని గాలి దూరని కంటైనర్లో పెట్టుకుంటే 2-3 నెలల దాకా నిల్వ ఉంటుంది. ఇక రుచి చూద్దామా? Do subscribe.